దశాబ్దాల కాలం పాటు ఈ రెండు సామాజిక వర్గాలు, రెడ్డి కమ్మ అనే రెండు సామాజిక వర్గాలు ఈ రాష్ట్రాన్ని అనేక రకాలుగా దోపిడీ చేశారు. ఈ రాష్ట్ర సంపదను దోపిడీ చేశారు, బీసీలను అణగదొక్కారు, ఎస్సీలను అణగదొక్కారు, మైనార్టీలను అణగదొక్కారు, దళితులను అణగదొక్కారు, వ్యవసాయ రంగాన్ని భ్రష్టు పట్టించారు, యువత జీవితాలను నాశనం చేశారు, మహిళల జీవితాలతో అడ్డుకుంటున్నారు. దీని అంతటికీ కారణము మీకు ప్రజలు ఇచ్చిన అధికారము. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలకు నేను ఒక్కటే పిలుపునిస్తున్నాను, వచ్చే ఎన్నికలకి రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఎవరైతే దోపిడీ చేసిన ఈ రెండు వర్గాలు ఉన్నాయో వీళ్ళకి పూర్తి స్థాయిలో ఈ రెండు సామాజిక వర్గాల నుండి రాష్ట్ర రాజకీయాల నుండి బహిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తున్నాను. ఇది వచ్చే స్థానిక ఎన్నికల్లోనే ఏ ఒక్క కమ్మ సామాజిక వర్గం నుండి, రెడ్డి సామాజిక వర్గం నుండి ఒక్కరికి కూడా ప్రోత్సహించేది కానీ ఓట్లు వేసే ప్రయత్నం జరగకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.